ఇది ఏమవుతుందంటే ఎల్డర్స్కి, కిడ్స్కి వాళ్ళ మీద చాలా ఇంపాక్ట్ ఉంటుంది, నెగిటివ్ ఇంపాక్ట్. అలాగే ఈ ఎమ్యూనిటీస్, వాస్తవంగా అక్కడ ఇచ్చే ఎమ్యూనిటీస్కి ఇక్కడ ఉన్న డెన్సిటీ ఆఫ్ పాపులేషన్కి ఎలాంటి కోపప్ ఉండదు. సో అందరూ నిజంగా ఎమ్యూనిటీస్ స్టార్ట్ చేస్తాం, యూజ్ చేయటం మొదలు పెడితే అవి ఎందుకు పనికిరావు.
హ్మ్.
ఇది ఒక మేజర్ ప్రాబ్లం. అలాగే ఇప్పుడు హై రైజ్ టవర్స్లో ముఖ్యంగా వస్తుంది ఏంటంటే ఈ వాటర్ లీకేజ్, ప్లంబింగ్ ఇలాంటివన్నీ.
హ్మ్.
దీన్ని వదిలేస్తే ఈ ఈ హై రైజ్ టవర్స్ వల్ల, హై రైజ్ అంటే ఏంటంటే మోర్ కాంక్రీట్, మోర్ కాంక్రీట్ అంటే అగైన్ మోర్ హీట్.
అవును. హ్మ్.
ఆ గేటెడ్ కమ్యూనిటీలోనే కాకుండా ఆ సరౌండింగ్ అట్మాస్ఫియర్ అంతా ఈ కాంక్రీట్ టవర్స్ వల్ల డిస్టర్బ్ అవుతూ ఉంది. సివిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద too much pressure, drainage system మీద టూ మచ్ ప్రెషర్, సివేజ్ మీద too much pressure. So master plan works complete అయిన తర్వాత రావాల్సిన హై రైజ్ టవర్స్ ముందుగానే వస్తున్నాయి, మాస్టర్ ప్లాన్ వర్క్స్ కంప్లీట్ కాకుండా. ఇది చాలా అంటే చాలా సిటీ మీద ఓవర్ బర్డన్. అలాగే దానిలో నివసించే రెసిడెంట్స్ మీద కూడా ఓవర్ బర్డనే. అంత వర్తా కాదా? One point five two crores.
అవును.
ఇప్పుడు ఒక స్ట్రక్చర్కి వాల్యూ పెరగదు, కింద ఉన్న ల్యాండ్కి ఆర్ఓఐ ఉంటుంది.
హ్మ్.
సో హై రైజ్ టవర్స్లో ఆర్ఓఐ చాలా తక్కువ ఉంటుంది. Yes, it has its advantages, నేను కాదంటలేదు. బట్ ఓవరాల్గా చూసుకుంటే.